మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే గోపి.
సార్, మనం మొన్న చూసాము రీసెంట్గా సాక్షిలో ఒక అసత్య ప్రచారం అయితే బాగా వైరల్ అయింది చంద్రబాబు గారి మీద. చంద్రబాబు గారు తిరుపతి వెళ్ళినప్పుడు తిరుమల కొండపైన అక్కడ ఎవరైతే ఒక బ్రహ్మోత్సవంలో అయితే పాల్గొనడం జరిగింది. అప్పుడు ఎవరైతే ఆ తిరు ఆ తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ఉంటారో వాళ్ళతో సరదాగా ఒక చర్చ ఒక చర్చ అయితే పెట్టారో ఆ చర్చని తప్పుగా ఉద్దేశించి సాక్షి పత్రికలు అయితే అసత్య కథనాలు అయితే ప్రచారం చేశారు ఆరో తారీఖు. సో దాని మీద మీ స్పందన ఏంటి?
ఇవాళ కొత్తేమి కాదు, సాక్షి దినపత్రిక సంబంధించి ఇలాంటి కథనాలు ప్రచురించడం అనేది. కనీసం ఎన్నాళ్ళకైనా సరే అప్పుడు లోకేష్ బాబు ఒకసారి సాక్షి దినపత్రికపై పరువు నష్టం దావా వేయటం కూడా జరిగింది.
అవును
ఆ రోజు ఆయన స్నాక్స్ సంబంధించి ఖర్చు పెట్టారన్న ఉద్దేశం వాళ్ళు ప్రచురించారని చెప్పని.
అవును.
ఇప్పుడు ఇన్నాళ్ళకి మళ్ళీ కనీసం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం రాకముందు సాక్షి దినపత్రికపై వీళ్ళు చేసినటువంటి, సాక్షి దినపత్రిక వాడు చేసినటువంటి, వాడు రాసిన అసత్య వ్రాతలకు సంబంధించి రోజుకొక కథనానికి సంబంధించి వాళ్ళ మీద పరువు నష్టం దావా వేయొచ్చు. కానీ ఇన్నాళ్ళకి తిరుపతి తిరుపతి దేవస్థానం తరఫున ఆ అధికారులు దీన్ని కేసు వేయటం అనేది ఒక రకంగా మంచి నిర్ణయం అని అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఎలా వేశారంటే కేసు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళతో సరదాగా ముచ్చటిస్తే దాన్ని ఎలా ఎలా పోర్ట్రే చేశారంటే, వాళ్ళు తిరుమల లడ్డులో ఆ కల్తీ నెయ్యి జరిగిందని అని ఎవరైతే వైసీపీ అసత్య ప్రచారం అప్పట్లో చేసిందో, చంద్రబాబు గారు ఏమంటున్నారంటే లేదు లేదు అట్లా వైసీపీ వైసీపీ చేసే మొత్తం అసత్య ప్రచారం కాదు, మీరు చూసి ఇక్కడ జరిగింది ఏమీ లేదని కోర్టులో చెప్పండి అన్నట్టుగా ప్రచారం అయితే చేశారు.
అంటే అదే చెప్పేది, వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాస్తా ఉంటే చూస్తా కూర్చోవటం అనేది ఇప్పుడు దాకా చూస్తా ఉన్నారు. ఇది ప్రారంభం అని నేను అనుకుంటున్నాను. ఇలాంటి వరుసనే జరుగుతున్న కథనాలన్నీ కూడా వాళ్ళు ప్రతి విషయాన్ని వాళ్ళకు అనుకూలంగాను ఇప్పుడున్న ప్రతిపక్షానికి ఇప్పుడున్న ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకేదో అన్యాయం జరిగిపోతుంది, ప్రతి దాంట్లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు వాళ్ళ చెప్పు చేతుల్లో ఉన్నారు, ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెడుతున్నారు, లేదంటే అసత్య ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ మీద కావాలని చెప్పనే కేసులు బనాయిస్తా ఉన్నారు, శుద్ధపూసలు వీళ్ళంతా, నందిగం సురేష్ కావచ్చు, లేకపోతే తలస తలశిల రఘురామ్ కావచ్చు, దేవినేని అవినాష్ కావచ్చు, లేకపోతే ఎల్లారెడ్డి గారు కావచ్చు, మరి గనుల శాఖకు సంబంధించి వెంకటరెడ్డి గారు కావచ్చు, లేకపోతే మద్యానికి సంబంధించి వాసుదేవరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు ధర్మారెడ్డి గారు కావచ్చు, సుబ్బారెడ్డి గారు కావచ్చు, కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరు ఎలాంటి అక్రమాలు చేయలేదని, అవినీతికి పాల్పడలేదని, కావాలని చెప్పని ఈ ప్రభుత్వం ఇలా చేస్తుంది అని చెప్పని రకరకాలుగా వాళ్ళు ప్రచారం చేసుకుంటా ఇప్పటిదాకా సాక్షి దినపత్రికల్లో వాళ్ళకు సంబంధించినంత వరకు కొన్ని ప్రచారాలు చేస్తూనే ఉన్నారు.
అవును
అలాగే ఇప్పుడున్న ప్రభుత్వ పెద్దల మీద కూడా వాళ్ళు ఈ మధ్య రాసిన రాతలన్నీ మనం చూస్తానే ఉన్నాం. కాబట్టి అదే నేను అంటుంది, ఇన్నాళ్ళకి ఈ ప్రభుత్వం కొంచెం కళ్ళు తెరిచి ఇలాంటి రాతలకి అడ్డుకట్ట వేయాలి అంటే తక్షణ చర్యలు తీసుకునే విధంగా ఈ రోజు వారి మీద అభియోగాన్ని నమోదు చేయడం అనేది నా వరకైతే నేను మంచి పరిణామంగానే భావిస్తున్నాను. ఇది కొనసాగించాలి.
అంటే వాళ్ళు వాళ్ళు ఒకటి సార్, వాళ్ళు అయితే లాస్ట్ టైము లోకేష్ మీద కూడా ఎలాంటి అసత్య ప్రచారం చేశారు.
ఇప్పటి వరకు వాళ్ళు ఏమి
వాళ్ళు అప్పుడు వార్నింగ్ ఇచ్చిన సార్ ఆపేయలేదు, మరలా అదే కొనసాగుతూ ఉంది. ఇది ఎంత మేరకు ఎంత దూరం వెళ్ళి వెళ్తుంది అంటారు ఇట్లా?
వాళ్ళు ఇప్పుడు కాదు, వాళ్ళ మీద ఇలాంటివన్నీ కొనసా వాళ్ళు ఎప్పుడు కొనసాగిస్తానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది అదే కాబట్టి. అబద్ధాలను ప్రచారం చేసి కొన్ని నిజాలు ఒక ఏదైనా ఒకటి రెండు విషయాల్లో ఉండా కూడా ఎక్కువగా వ్యక్తిగత విషయాల్లో కావచ్చు, లేకపోతే ఈ ప్రభుత్వ పరమైన వాటి గురించి కావచ్చు, వాళ్ళు మాట్లాడేవన్నీ కూడా ఎక్కువగా అసత్యాలే, వాళ్ళ నాయకులు మాట్లాడేవన్నీ కూడా అసత్యాలే. కాబట్టి దాన్ని ఆధారంగా చేసుకొని పుంకాలు పుంకాలుగా సాక్షి దినపత్రికల్లోనూ సాక్షి ప్రసార మాధ్యమంలో వాళ్ళు చర్చా వేదికల్లో కావచ్చు, ప్రసార మాధ్యమంలో వచ్చే వార్తలకు సంబంధించినవి కావచ్చు, ఏది చూసుకున్నా కూడా వీళ్ళ మీద బట్టకాల్చి వీళ్ళ మీద వేసేయటం, వీళ్ళు ఆ మసిని తుడుచుకునే కార్యక్రమం మాత్రమే సరిపోతానే ఉంటది. అలాగే వరదల్లో సంబంధించింది కావచ్చు, లేకపోతే మొన్న ప్రకాశం బ్యారేజీకి సంబంధించి ప్రకాశం బ్యారేజీకి ఆ పడవలను పంపించిన కార్యక్రమంలో కావచ్చు, పడవలు వచ్చి అక్కడ ఉన్నటువంటి విషయాల్లో ఆ విధంగా కొన్ని విషయాలు వాళ్ళు కావాలని చెప్పని అసత్య ప్రచారం చేయటం, కొంతమందిని ఆ వరదల్లో ప్రత్యేకంగా నియమించుకొని వాళ్ళ చేత సహాయం రావట్లేదని చెప్పని అది అని ఇదని చెప్పి చేయటం, ఈరోజు సాక్ష్యాధారాలతో సహా ప్రతి వాళ్ళకు కూడా మరి విజయవాడ నగరంలో ఎక్కడా కూడా అంటువ్యాధులు రాకుండా, మరి అంత వరద వచ్చినా కూడా కాలనీలన్నీ శుభ్రం చేసి ఇళ్ళన్నీ శుభ్రం చేయించేసి మనం కూడా శుభ్రం చేసుకోలేని విధంగా ప్రభుత్వం తరఫున వీధులు కావచ్చు, ఇళ్ళు కావచ్చు అంత శుభ్రంగా చేసేసి మరి వాళ్ళ శాయశక్తుల ఇప్పుడు అంతమంది బాధితులు ఉన్నప్పుడు ఏదో కొంతమందికి పది ఇరవై శాతం మందికి అందకపోవచ్చు, ఎందుకంటే చేతివాటం ప్రదర్శిస్తారు ప్రజలు, అట్లానే ప్రదర్శించారు. ఒకవేళ అధికారులు కూడా కొంతమంది చివరి దాకా వెళ్ళకపోవచ్చు, అందరికీ అందిని అని చెప్పి నేను చెప్పను, కానీ సహాయం మాత్రం వాళ్ళ శాయశక్తుల మామూలుగా ఈ ప్రభుత్వం అనేది చాలా బాగా చేసిందనేది అక్కడ ఉన్న ప్రజలు నేను విచారించినప్పుడు కూడా వాళ్ళ యొక్క ఆలోచన చెప్పడం కూడా జరిగింది.
అవును.
కాబట్టి ఇక్కడ ఇప్పటి వరకు చూసుకుంటే ఈ సాక్షి దినపత్రిక అనేది సాక్షి దినపత్రిక పుట్టిన కాడి నుంచి కూడా చాలా విషయాల్లో చాలా అసత్య ప్రచారం చేసుకుంటా వచ్చింది. కాబట్టి నేను అనేది అదే, ఇది ప్రారంభం. ఇంకా ప్రతి అంశాన్ని కూడా వాళ్ళ మీద విషయ అంటే అసత్య ప్రచారాలు చేస్తే వదిలిపెట్టకుండా న్యాయ న్యాయ విచారణ కోసం న్యాయస్థానం దగ్గరకు వచ్చేసి వివరణ కోరటం అనేది దీంతో ప్రారంభమైంది. కాబట్టి మిగిలిన విషయాలు కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం ఈ ప్రభుత్వ పెద్దలు కావచ్చు, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, లేదంటే ఇప్పుడున్న అధికార గణం కావచ్చు, వాళ్ళు అసత్యం ఏది చేశారో దాని మీద దేన్ని వదిలిపెట్టకుండా ఇలాగనే కొనసాగించేసి వాళ్ళ మీద అభియోగాలు నమోదు చేసేసి సాక్షి దినపత్రిక చెప్పేవి అబద్ధాలు ఎంతవరకు ఉన్నాయో అందుట్లో నిజాలు ఏంటో ప్రజలకు కూడా అర్థమయ్యే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పని నేను కోరుకుంటున్నాను.
ఇదే విషయం మీద ఈరోజు అయితే భారతి మీద అయితే కేసు కూడా నమోదైంది. ఏదైతే అసత్య ప్రచారం వల్ల భారతి మీద కేసు కూడా నమోదైంది, దీన్ని మీరు ఎలా చూస్తారు?
సహజంగానే దానికి ఆమె నిర్వాహకురాలు కాబట్టి ఆమె పేరు మీద పెడతారు. దానికి వివరణ ఇవ్వాల్సింది ఆమె కదా. సాక్షి దినపత్రిక మీద పెట్టినా ఒకటే, ఆమె మీద పెట్టినా ఒకటే. కాబట్టి దాన్ని మనం తప్పట్టాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఎవరైతే నిర్వాహకులు ఉంటారో వాళ్ళ మీద పెడతారు కదా. గతంలో దేశద్రోహమే పెట్టారు కదా, ఎవరైతే వాళ్ళ మీద కథనాలు ప్రచురించారో టీవీ ఫైవ్ వాడు కావచ్చు, అలాగే మూర్తి దాంట్లో పనిచేస్తున్నటువంటి మూర్తి గారు కావచ్చు, లేకపోతే సాంబశివరావు గారు కావచ్చు, విజయనారాయణ గారు కావచ్చు, వాళ్ళందరి మీద కూడా అభియోగాలు మోపారు కదా.
అవును
అభియోగాలు మోపి వాళ్ళ మీద రాజద్రోహంగా చిత్రీకరించి, అలాగే వెంకటకృష్ణ గారిని, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వెంకటకృష్ణ గారిని, వీళ్ళందరూ కూడా వాళ్ళు గతంలో మరి వాళ్ళు ఆధారాలు ఇట్లా మాట్లాడారని చెప్పని అభియోగాలు మోపుతూ నమోదు చేశారు కదా. దానికి వెళ్ళి వాళ్ళు విజయవాడ వెళ్ళి వివరణ కూడా ఇచ్చుకుంటా వచ్చారు కదా.
అవును. ఇదే ఇదే అంశం మీద సార్ సార్ ఇది ఇదే అంశం మీద వ్యతిరేక పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే ఒక్క సాక్షియే కాదు ఏబిఎన్లో కూడా ఎలాంటి అసత్య ప్రచారాలు జరుగుతున్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు కూడా వాళ్ళు వివరణ ఇస్తారు,
దానికి ఏమంటారు మరి?
వాళ్ళ మీద కూడా పెడతారు. ప్రారంభం ఎవరైతే చేశారో వాళ్ళ మీద పెడతారు. సాక్షి దినపత్రిక లేకపోతే ఆంధ్రజ్యోతి దినపత్రిక అనేది వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టి ఉంటుంది. వీళ్ళు సలహా ఇవ్వటానికి వీళ్ళకి ఏంటి సంబంధం? నా మీద నాకు నొప్పి తగిలితే నీ వల్ల తగిలిందా పక్క వల్ల తగిలిందా అని చెప్పని నొప్పి పుట్టిన వాళ్ళు చెప్పాలి.
ఓకే.
దానికి కొట్టిన వాళ్ళు చెబుతారా?
కాదు కదా. వాళ్ళకి సాక్షి దినపత్రిక ఇలాంటివి రాస్తున్నాయి. రేపు ఆంధ్రజ్యోతి ప్రభుత్వ పరంగా పాలసీలను విమర్శించడం వేరు, చేసే జరిగే ప్రభుత్వ పరంగా జరిగే పాలనలో జరిగే లోపాలను ఎత్తి చూపడం వేరు. లోపాలు ఎత్తి చూస్తే ఎవరు తప్పుపట్టరు. కావాలని అసత్యాలు ప్రసారం చేస్తే ఇలానే ఉంటది. గతంలో వాళ్ళు నువ్వు చెప్పి నువ్వు నేర్పిన విద్య నేరదీక్ష అని ఊరికైతే అనలేదు కదా. గతంలో వాళ్ళు ఏ విధంగా అయితే చేశారో ఇప్పుడు వీళ్ళు అలానే దాన్ని ఆధారాలతో వీళ్ళు కొనసాగిస్తున్నారు. వాళ్ళు ఆధారాలు లేకుండా చేశారు, వీళ్ళు ఆధారాలతో కొనసాగిస్తున్నారు.
ఓకే ఓకే ఇన్ని జరిగినా సరే ఇప్పుడైనా ఆపుతారంటారా, లేకపోతే ఇంకా అది కొనసాగిస్తూనే ఉంటారంటారా?
ఆపితే అది సాక్షి దినపత్రిక ఎలా అవుతుంది,
ఓకే
వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా అవుతుంది? దాన్ని కొనసాగిస్తానే ఉంటారు. కాకపోతే దాని తీవ్రత వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇంకా తీవ్రంగా వీళ్ళు వాళ్ళు చేసినటువంటి అసత్య ప్రచారాలన్నింటి మీద కనుక వీళ్ళు చర్యలు తీసుకొని ముందుకెళ్తే, దానికి ప్రెస్ కౌన్సిల్ దగ్గర దాకా తీసుకుని వెళ్తే అప్పుడు ఏదన్నా ఒక వాళ్ళు అదుపులో ఉంటారని అయితే నేను భావిస్తున్నాను.
okay sir, okay, thank you.